జరిగింది.
యాహ్! మీరన్నారు నాకు కరెక్ట్‌గా నేను ఎలివేట్ అవుతున్న టైంలో, నేను కోప్పడుతున్న టైంలో, నేను ఫైర్ అవుతున్న టైంలో, బాగా ఆడుతున్న టైంలో బయటకొచ్చేసానని. మరి మీకు ఈ 4.5 4 ½ వీక్స్ ఉన్నారు కదా! ఈ 4 ½ వీక్స్‌లో ఎప్పుడైనా మీకు వచ్చిన కోపాన్ని ఆపుకోవడం అనేది జరిగిందా? అంటే ఇది బలవంతంగా అరే! రాంగ్‌గా ప్రొజెక్ట్ అవుతదేమో అని.
నేను నైనికా గారు క్లాన్లో ఉన్నప్పుడు నైనికా గారు నాకు చాలా, అండ్ ఈవెన్ సీత క్లాన్లో ఉన్నప్పుడు వాళ్ళు చాలా తక్కువ అవకాశాలు నాకు ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అది నాకు తెలియదు ఎందుకు.
హ్మ్.
సో టాస్క్స్ రకంగా కానీ ఏ రకంగా టాస్క్ వచ్చినప్పుడు, సో అప్పుడు నాకు 2-3 సారి ఎట్లా అనిపించింది.
హ్మ్.
కానీ తర్వాత నేను ఆలోచించాను, నేను నైనికా అంటే Nainika is almost like a school kid.
Yeah!
So <laughs> 23, 24, look, I'm 45 plus.
మీకు already
So నేను నైనికా, నేను అట్లాంటి ఒక స్కూల్ గర్ల్కి కానీ అట్లాంటి ఒక యంగ్ పర్సన్కి, అది కూడా ఒక లేడీకి నేను తిడితే ఎలా అవుతుంది ఈ నేషనల్ మీడియాలో కానీ. సో నేను చాలా స్మూత్గా, చాలా సైలెంట్గా సీత మీద కూడా, సీత గారి మీద కానీ నైనికా మీద కూడా నేను వాళ్ళకి కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను.
హ్మ్.
కానీ అంత గట్టిగా నేను చెప్పలేదు, ఈ టాస్క్ నేనే ఆడాలి, ఇది నా టాస్క్, ఎందుకు మీరు ఫలానా పర్సన్కి పంపిస్తున్నారు.
బట్ మీకు యాహ్!
సో అది నేను గట్టిగా చెప్పలేదు.
బట్ ఇప్పుడు అనిపిస్తుందా? అప్పుడు గట్టిగా చెప్పుంటే ఈ రోజు కూడా నేను లోపల ఉండేవాడిని. అది కంటెంట్ అయ్యేది. జనాలు నన్ను అప్రిషియేట్ చేసేవాళ్ళు. నా రైట్ కోసం నేను పోరాడ అక్కడంతా ఎలా అయిపోయిందంటే మాకు ప్లీజింగ్ లాగా అయిపోయింది. Aditya Om వస్తాడు ఇప్పుడు, అడుగుతాడు టాస్క్. నో అంటే ఓకే. ఓకే అని Nabeel చేశాడు కదా ఆ రోజు యాక్టింగ్ అని వెళ్ళిపోతాడు తప్ప Aditya Om వచ్చి గట్టిగా మాట్లాడతాడు. He has his voice, he has his stand అనేది మాకు అక్కడ కనిపించలేదు. కనెక్షన్ లేదంటున్నారు, బ్లాక్స్ ఉన్నాయి, అది ఓకే. బట్ ఇది కనిపించలేదు. ఇది కనిపించున్నా కంటెంట్ అయ్యేదేమో, ఉండేవాళ్ళేమో.
కరెక్ట్, మీరు చెప్పింది కరెక్టే, అది నేను చెప్పలేకపోయాను.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఒక హైండ్ సైట్లో, ఒక రెట్రోస్పెక్ట్లో చూస్తే కొన్ని కొన్ని తప్పులు అట్లాంటివి నేను చేశాను.
హ్మ్. హ్మ్. యాహ్!
డెఫినెట్లీ నేను అక్కడ గట్టిగా మాట్లాడితే కానీ, గట్టిగా నా కేసు వాళ్ళు ముందు పెడితే డెఫినెట్లీ ఈరోజు ఉన్న పరిస్థితి వేరు. Maybe I would have been inside.
వేరు. Yes. Yes.
Yes.
అయితే మీరు అసలు ఎళ్ళేటప్పుడు ఎన్ని రోజులు అనుకున్నారు? అంటే ఇప్పుడు మీరు 4 ½ వీక్స్ ఉన్నారు. 15 వీక్స్ ఆఫ్ షో కదా! ఇది. ఎళ్ళేటప్పుడు ముందేమన్నా మీకేమన్నా ఉన్నాయా ఎక్స్‌పెక్టేషన్స్, ఇన్ని వారాలు ఉండొచ్చేమో, మనం ఆడే ఆట తీరుకి ఇన్ని వారాలు ఉంటామేమో?
నాకు అంటే వెళ్ళేటప్పుడు నాకు ఒకటే భయం, నేను ఫస్ట్ వీక్లో వెళ్తున్నానని.
ఆ!
ఎందుకంటే ఒక్కసారి వెళ్ళిన తర్వాత నేను చూశాను ఇక్కడ అంటే నా ఏజ్ గ్రూప్లో కానీ నాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేరు.
హ్మ్.
సో అందరూ నేను మింగిల్ అవ్వట్లేదు, నేను ఒక బయట వాళ్ళు కానీ నేను ఒక అంటే జెల్ అవ్వట్లేదు వాళ్ళతో. వాళ్ళు చెప్పి తప్పకుండా నాకు ఫస్ట్ వీక్లో నామినేట్ చేస్తారు.
హ్మ్.
కానీ అది జరగలేదు.
హ్మ్.
<laughs> నాకు ఒక అది ఫస్ట్ వీక్లో నాకు నామినేషన్, ఒక సింగిల్ నామినేషన్ కూడా రాలేదు.
హ్మ్.
సో అది మేబీ మణికంఠ మీద అందరూ కాన్సన్ట్రేట్ చేశారు, బేబక్క గారు మీద అందరూ కాన్సన్ట్రేట్ చేశారు కాబట్టి నేను సేవ్ అయ్యాను.
కాన్సంట్రేట్ చేశారు. హ్మ్.
సో అది జరిగింది ఫస్ట్ వీక్లో. కానీ ఒక 1 మంత్ నేను ఆడతాను ఆ నమ్మకంతో.
అనుకున్నారు.
ఆ నమ్మకం నేను ఒక వీక్, ఫస్ట్ వీక్ సేవ్ అయితే ఒక 1 మంత్ ఆడతాను ఆ నమ్మకంతో నేను లోపలికి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
మినిమం ఒక 1 మంత్ తర్వాత జనాలు చూసిన తర్వాత.
హ్మ్. యెస్.
సో అది.
యెస్. యాహ్! అయితే యాక్చువల్‌గా మీకు సినిమాల్లో చూసుకుంటే గనక మీకంటూ ఒక మార్క్ వేసుకున్నారు. అంటే ఇప్పుడు మీరు ఏ క్యారెక్టర్ చేసినా కూడా Aditya Om he can do justify అనేది ఇదంతా ఒకటి ఉంది. బట్ అక్కడికెళ్ళిన తర్వాత ఏంటంటే మాకు అంటే ఇన్నాళ్ళు మేము చూసింది Aditya Om వేరు. అక్కడ Aditya Om కొంచెం డిఫరెన్స్ అనిపించింది యాక్చువల్‌గా. సో, ఈ సినిమాల షేడ్స్, ఈ కైండ్ ఆఫ్ థింగ్స్ మీరు చేసిన క్యారెక్టర్స్ ఏమైనా మీ మైండ్ మీద ఏమైనా ప్రభావం చూపించాయా?
ఆహాహా, ఏం లేదు.
లేదా?
కానీ రియాలిటీ ఎప్పుడైనా ఎక్స్పెక్టేషన్తో వేరే ఉంటుంది.
హ్మ్.
మనం ఒక హీరోకి చూసినప్పుడు ఒక హీరో గురించి ఓకే, మేబీ హీరో వచ్చేది చాలా అంటే ఒక డిఫరెంట్ పర్సనాలిటీ.
యాహ్!
సో కానీ రియల్ లైఫ్లో చాలా సాఫ్ట్ కూడా ఉండొచ్చు.
హ్మ్.
నేను చాలా యాక్షన్ హీరోస్కి చూశాను, వాళ్ళు రియల్ లైఫ్లో చాలా సాఫ్ట్ క్యారెక్టర్స్.
హ్మ్.
<laughs> నేను చాలా విలన్స్కి చూశాను, సినిమాలో విలన్స్ చేసిన వాళ్ళకి, వాళ్ళు రియల్ లైఫ్లో నిజంగా మంచి మంచి పర్సన్స్, మంచివాడు.
యెస్. యెస్. యెస్.
సో ఆడియన్స్కి ఒక ఎక్స్పెక్టేషన్ వేరు, కానీ ఆ ఎక్స్పెక్టేషన్ రియాలిటీ వేరు.
రియాలిటీ వేరు. యాహ్!
సో ఆ reality, this is actually what is my behaviour was there, it is my reality.
Yes.
నేను రియల్ లైఫ్లో కూడా అలాగే ఉన్నాను. మేబీ ఆ గేమ్ నేను ఆ గేమ్ ఏంటి, ఆ గేమ్ నేను సరిగా అర్థం రీడింగ్ నాది రాంగ్ జరిగింది.
అర్థం చేసుకోవడంలో రీడింగ్ కొంచెం.
కరెక్ట్ రీడింగ్ చేసినప్పుడు నాది ఎలిమినేషన్ అయింది. అదే.
యాహ్! ఓకే. ఇది బావుంది ఇది యాక్చువల్‌గా. అలాగే ఆ రాంగ్ రీడింగ్‌లో ఉండుంటే ఇంకా <laughs> మోస్ట్‌లీ ఇంకొక 5, 6 వీక్స్ రన్ ఉండేది యాక్చువల్‌గా.
అవును, నేను ఆల్మోస్ట్ సేవ్ అయ్యాను ఆ నామినేషన్లో.
యాహ్! ఆ!
ఓన్లీ మాత్రం లాస్ట్ నామినేషన్ Yashmi నా పేరు పెట్టింది.
ఆ!
అదర్వైజ్ ఇంకొక వారం, ఇంకో 2 వారం, 2 వారాలు ఇంకా ఆడొచ్చు.
అందుకేనా ఆవిడకి పంచిచ్చారు Yashmi కి వచ్చేటప్పుడు?
<laughs> అంటే Yashmi కి she very dedicated and focused girl.
హ్మ్.
But కొంచెం నాకు ఆ గేమ్లో ముఖ్యమైన అంటే Yashmi గారు, ప్రేరణ గారు, నిఖిల్ వాళ్ళ మధ్య పాత ఫ్రెండ్షిప్స్ ఉన్నాయి. సో ఆ పాత ఫ్రెండ్షిప్స్ వల్ల వాళ్ళు ఆల్మోస్ట్ డిసైడ్ అయి వచ్చారు, మనది ఒకటి బ్లాక్.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మనం ఏ క్లాన్లో వెళ్ళినా కూడా మనం ఒక గ్రూప్ లాంటి, ఒక టీం లాంటి ఆడాలి.
గ్రూప్ గేమ్ ఆడుతున్నారు లోపల అయితే.
ఎస్, కోర్స్.
హ్మ్.